Praise the Lord. లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనము చదువుకుందాము. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు, ఏ దేశంలో? ఇశ్రాయేలు దేశంలో కొందరు గొర్రెల కాపరులు తమ మందలను కాచుకొనుచున్నారు. ఇది పగలు కాచుకోవటం కాదు, రాత్రి వేళ నిద్ర లేకుండా వారి గొర్రెలను జాగ్రత్తగా కాచుకొంచున్నారు. గొర్రెల కాపరుల జీవిత నేపథ్యము, స్థితిగతులను మనం చూసినట్లయితే వాళ్ళు ఎక్కువగా పొలాలలోనే ఉంటారు. ఆ గొర్రెలను కాచుకోవటంతోనే వాళ్ళ యొక్క జీవనమంతా కూడా గడిపేస్తుంటారు. కుటుంబాలకు దూరంగా, సమాజానికి దూరంగా వాళ్ళు దినమంతా కూడా గొర్రెల వెంబడే ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ వాళ్ళ శరీరాలను ఆ రీతిగా మరి వాళ్ళు పణంగా పెట్టి ఉంటారు. ప్రాణాలను కూడా పణంగా పెట్టేటువంటి పరిస్థితి. ఏదో మరి శుభ్రమైన బట్టలు ధరించి, ఇస్త్రీ బట్టలు వేసుకొని, ఫ్యాన్ల కింద కూర్చొని చక్కగా మరి ఏదో ఆఫీస్ పని చేసుకున్న మాదిరిగా వాళ్ళ జీవితాలు ఉండవు. వాళ్ళు ఎంతో మురికిగా, బహిష్కృతంగా, సమాజానికి దూరంగా జీవించేవారుగా, ఎవరు కూడా అంగీకరించని విధానంలో వాళ్ళు ఉంటారు. ఎందుకు వాళ్ళ జీవితాలు ఆ విధంగా ఉన్నాయి అంటే వాళ్ళ యొక్క విధి అలాంటిది, వారు చేసేటువంటి విధి నిర్వహణ అలాంటిది. వాళ్ళు ఎప్పుడు కూడా పొలాలలోనే గొర్రెలతోనే వారు కాలాన్ని గడుపుతూ ఉంటారు. మరి ఇక్కడ గొర్రెలను వాళ్ళు రాత్రివేళ కాయిచున్నారు. రాత్రివేళ అంటే ఎవ్వరికి కూడా ఇష్టం ఉండదు. ఏదో ప్రాముఖ్యమైన పని ఉంటే తప్ప మనం లేట్ నైట్ వరకు పని చేసుకొని నిద్రపోతాము. రాత్రంతా కూడా మెలకువతో ఉండాలి అంటే అస్సలు మనం ఉండలేము. అది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే దినమంతా కూడా మరి పనులు చేసుకొని ఉంటాము. అలసిన శరీరాలకు సేద తీరాలని, కొంత విశ్రాంతి తీసుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ వీరు దినమంతా పని చేసి ఉండొచ్చు, గొర్రెలను కాస్తూ ఉండొచ్చు. అయినప్పటికీ రాత్రివేళ కూడా చాలా మరి నిద్రపోకుండా ఎంతో అలర్ట్గా ఉన్నారు, మెలకువ కలిగి ఉన్నారు. మరి గొర్రెలను ఆ రీతిగా ఎందుకు కాయాల్సి వచ్చింది? రాత్రిపూటనే ఎందుకు కాయాలి? అంతగా వాళ్ళు ఎందుకు కావలి కాస్తున్నారు? నిద్రపోవచ్చు కదా అంటే గొర్రెలకు ప్రాణభయం ఉంటుంది. ఒక పక్క దొంగలు గొర్రెలను ఎత్తుకెళ్లాలని వాళ్ళు కొన్నిసార్లు దాడులు చేస్తుంటారు. ఇంకొక వైపు క్రూర మృగాలు ఆ దొంగల వలె అవి కాచుకొని ఉంటాయి. ఎక్కడ సమయం దొరికితే, అదను దొరికితే గొర్రెల కాపరి కంట పడకుండా ఏదో ఒక గొర్రెను నోట ఖర్చుకొని పారిపోతుంటాయి. అందుకని గొర్రెలను కాపాడుకొనుటకు గొర్రెల కాపరి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, నిద్రను సైతం లెక్క చేయకుండా వాళ్ళు అంతా మెలుకోగలిగి గొర్రెలను మరి కాస్తుంటారు, వాటిని మేపుకుంటుంటారు. మరి ఇది మనకెలా వర్తిస్తుంది అంటే, యేసు ప్రభువుల వారు కూడా మన మంచి గొర్రెల కాపరి, మన కొరకు ప్రాణాలు పెట్టినటువంటి గొర్రెల కాపరి. ఆ గొర్రెలు ఏ రీతిగా తమ యొక్క కాపరి స్వరాన్ని విని ఆయనను వెంబడిస్తాయో, ఆయన స్వరాన్ని విని ఆయన మాటకు లోబడతాయో, మన కాపరి అయినటువంటి యేసయ్య స్వరాన్ని మనము విన్నప్పుడు, ఆయనను వెంబడించినప్పుడు మనకొచ్చేటువంటి థ్రెట్స్ ఏవైతుంటాయో, అనేకమైనటువంటి భయాలు, అనేకమైనటువంటి సమస్యల నుంచి ఆయన మనల్ని కాపాడుకుంటాడు. మనం అనుకుంటాము, మరి ఆయన కాపాడుతున్నప్పుడు, ఆయన మనల్ని చూసుకుంటున్నప్పుడు, ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడు, ఆయన మనల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నప్పుడు మనకెందుకు వస్తున్నాయి ఈ సమస్యలు? ఎందుకు ఈ సమస్యల వలయంలో మనం చిక్కుకొని ఉన్నాము? మనకి ఎందుకు విడుదల రావడం లేదు? ఎందుకు ఈ అనారోగ్య సమస్యలు, స్వస్థత ఎందుకు రావడం లేదు? ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, అప్పులు ఎందుకు తీరడం లేదు? ఎందుకు భార్య లేదా భర్త అనేకమైనటువంటి కుటుంబ కలహాలు, పిల్లలు ఎందుకు మన మాట వినుటలేదు, చుట్టుపక్కల ఎందుకు ఈ గందరగోళ పరిస్థితులు అని మనకు ఎన్నో ప్రశ్నలు తలెత్తవచ్చు. కానీ వాటన్నిటికీ ఒకటే సమాధానము. ఇక్కడ రాత్రివేళ కూడా కాపరులు వారి యొక్క మందను కాచుకొంచున్నారు. అంటే వాళ్ళు స్పష్టంగా చూడగలరు, స్పష్టంగా వినగలరు. గొర్రెలు ఏం చేస్తున్నవి ఆ సమయంలో? చక్కగా అదమర్చి నిద్రపోతుండొచ్చు. ఎందుకంటే ఏ హాని వచ్చినా, ఏ దాడి జరిగినా నా కాపరి నాకున్నాడు అని కేవలము ఒకవేళ అలికిడి వచ్చినా అవి వెంటనే అరుస్తాయి తప్ప ఎదురు దాడి చేయలేవు. అంతటి మూగజీవాలు గొర్రెలు, అమాయకమైనటువంటి మూగజీవాలు. మనము కూడా నిష్కలంకమైనటువంటి మరి హృదయముతో, విశ్వాసంతో, పూర్ణ మనసుతో ఆయన మీద ఆనుకోవాలి. నాకు ఏ థ్రెట్ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ భయాందోళనలు కలిగించినా నేను అదమర్చి నిద్రపోగలను, ఎందుకంటే నా కాపరి అయిన యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు యాకోబు దేవుడు కునుకడు, నిద్రపోడు. నేను మరి హాయిగా నిద్రపోగలను, ఆయన నన్ను చూసుకుంటాడు అనేటువంటి సంపూర్ణ విశ్వాసము మనకుండాలి. గొర్రెలు ఏ రీతిగా అయితే వెంబడిస్తాయో వాళ్ళ కాపరిని, మనము మన కాపరి అయిన యేసయ్య స్వరాన్ని విని మనము ఆయనను వెంబడించే వారంగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మన ప్రతి పరిస్థితి నుంచి ఆయన ఖచ్చితంగా విడుదలిస్తాడు. అనారోగ్య సమస్యల నుంచి విడుదల, అప్పుల సమస్యల నుంచి విడుదల, కలహాల నుంచి విడుదల, ఆయన శాంతి సమాధానమును మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఈ సాధారణ గొర్రెల కాపరులు ప్రాణహాని నుంచి వారి మూగజీవాలను కాపాడుతారు తప్ప వాళ్ళ ప్రాణాలు అర్పించరు. కానీ మన కాపరి, మన ప్రధాన కాపరి అయిన యేసయ్య మన కొరకు సిలువలో తన ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, మనల్ని విడిపించాడు. మరి అంత గొప్ప కాపరి మనల్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. మరి ఈ సమయంలో ఆయన మీద ఆనుకుందాము, ఆయన యొక్క స్వరాన్ని విందాము, ఆయనను వెంబడించుదాము. కాపరి తన గొర్రెలను కాపాడినట్లుగా ఆయన నిన్ను నన్ను కాపాడునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో నాయన మీరు మంచి కాపరిగా మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు వందనాలు. మా ప్రధాన కాపరిగా మమ్మల్ని కాయిచున్నందుకు నీకు వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలు ఏ సమస్యలలో ఉండి నీ వైపు చూస్తున్నారో వారి ప్రతి సమస్య నుంచి విడుదలిచ్చి వారు ఊహించని రీతిలో వారిని దర్శించి వారికి సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.